హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగుండే ఉంటారని ఆశిస్తున్నాను. మీరు నా వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. అలాగే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మీరు చేసే ఒక లైక్ 10 మందికి వెళ్ళేలా నాకు సహాయపడుతుంది. ఇంకా వెళ్ళిపోదామా మన Deyyala prapancham లోకి? ఈ కథ 1997లో జరిగింది. ఆ రోజు ఇలా జరగకుండా ఉంటే బాగుండేది. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, నా పేరు కిరణ్. నేను సముద్రం దగ్గరలో ఉన్న దీవుల్లో ఉండేవాడిని. మా ఊరు వాళ్ళు మొత్తం చేపలు పట్టుకుని బతికేవాళ్ళు. అందులో మా నాన్న కూడా ఒకడు. అది మేము వంశపరంగా చేస్తున్న వృత్తి. అనుకోకుండా నేను కూడా సముద్రంపై వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు త్వర త్వరగా బయలుదేరి నేను క్యారేజ్ పెట్టుకుని త్వరగా పడవెక్కేశాను. నా వెనకాలే మా నాన్న కూడా నడిచొచ్చాడు. దాంతో ఒక 15 మంది కూడా వచ్చారు. పడవ ప్రారంభమయ్యింది. నడి సముద్రం మధ్యలో ఉన్నాము. మా నాన్న దిశను చూస్తూ పడవను పోనిస్తున్నాడు. నేను పడవారికంటా వచ్చాను. ఆ పడవ వార నుంచి నడుస్తుండగా దూరం నుంచి నాకేదో కనిపిస్తుంది. అది కూడా మాకులాగే తోటి పడవై ఉంటుందని భ్రమించాను. ఎడం పక్క నుంచి కుడి పక్క వైపు కూడా వచ్చాను. ఆ కిరీటాలను చూసి, ఆ శబ్దాన్ని చూసి నాలో తెలియని అలజడి. అక్కడే దూరంగా ఒక పడవ వెళ్తుంది. దానిపై నేను నిరీక్షణంగా చూశాను. ఆ పడవలో ఒక గొప్పింటి అమ్మాయి కారిడార్లో నుంచుంది. నేను కూడా ఆ అమ్మాయిని చూడసాగాను. అనుకోకుండా సముద్రంలోంచి ఒక క్రియేచర్ వచ్చి ఆమెపై దాడి చేసింది. ఇదంతా నేను చూసి నిర్ఘంటపోయాను. నాకు నోటనంట మాట రాలేదు, గొంతు పగలలేదు. కేకలు వేస్తూ అరుస్తూ మా నాన్న పిలిచాను. తోటి చేపలు పట్టేవాళ్ళు నీ భ్రమ అయి ఉంటుందని నన్ను ఓదార్చారు. నేను చూడడం ఫస్ట్ టైమేమో కానీ నాకు కళ్ళంట నీరు ఆగలేదు. ఆ భయానికి నాకు జ్వరం వచ్చేసింది. మేము నడి సముద్రంలో ఉన్నాము. పడవ అలా దిశగా వెళ్తుంది. అప్పుడే అక్కడే పక్కనున్న తోటి చేప వాళ్ళు పట్టేవాళ్ళు మాట్లాడుకున్నది విన్నాను. అరే, ఈ సముద్రం ఎడం పక్కన ఒక దీవి ఉంది. ఆ దీవిలో ఎన్నో రహస్యాలున్నాయి. అక్కడ కింద బంగారం, అలాగే ఆ ప్రాంతాన్ని దాటాలంటే 3 అత్యంత భయంకరమైన ప్రదేశాలను దాటాలి అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అక్కడే ఉన్న ఒక తాతయ్య, రే తెలిసి తెలియని మాటలు మాట్లాడకండి, అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు దాకా ఎవరు బయటకే రాలేదు, అసలు అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి ఏం తెలీదు, శవాలుగా బయటపడుతున్నారు ఒక్కొక్కరు అని ఆ తాతయ్య అన్న మాటలకి నాకు నిద్రే పట్టలేదు. నడి సముద్రం మధ్యలో ఆ గాలికి ఆ ఉరుములకి వర్షం పడేలా ఉంది. ఆ శబ్దానికి మేము జడుసుకున్నాము.
ఈలోపు మా నాన్నగారు వచ్చి, రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, రేపు మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పాడు. నా గుండెలో ఏదో తెలియని ఆనందం, ఎవరికీ చెప్పలేనంత ఆనందం. సరే నాన్న అని చెప్పి నేను అక్కడి నుంచి వచ్చేసాను. అలాగే ఆలోచిస్తూ పడుకున్నాను. ఈలోపు పొద్దున మా నాన్న మా బ్యాగులు తీసుకుని నన్ను ఆ యొక్క పడవ పైనుంచి దాటించాడు. నేను గబగబా పరిగెట్టుకుని వచ్చేసాను ఇంటికి. అక్కడ జరిగింది మా స్నేహితులకి చెప్పాలని పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ కాలేజీ వద్దకు వెళ్ళాను. మా మిత్రులు కాలేజీలో సెలవుల్లో ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారో అన్నీ మాట్లాడుకుంటున్నారు. నేను సముద్రంపై వేటకి వెళ్ళానని చెప్పాను. వాళ్ళు నన్ను చూసి నవ్వడం మొదలెట్టారు. అప్పుడే నాకు ఆ అమ్మాయి విషయం గుర్తుకొచ్చి నేను చెప్పడం మొదలెట్టాను. ఎరే ఆపరా నువ్వు నీ సొల్లు మాటలు అని నా నోరు కట్టేశారు. ఎవరూ నా మాటలు నమ్మలేదు. ఆ దీవి గురించి నేను చెప్పసాగాను. సరే అయితే మనం పందెం వేసుకుందాం అని ఆ దీవిపై పందెం వేసుకున్నాం. నా తోటి విద్యార్థుడు కిరణ్, అలాగే రవి, అలాగే కిషోర్ నాతో వస్తానని పందెం కట్టారు. మేము రాత్రికి భోజనం చేసి బయట పడుకున్నాం. ఇంట్లో ఎవరింట్లో వాళ్ళకి చెప్పకుండా మేము పడవ వద్దకు వచ్చేసాం. పడవ తీసుకుని సముద్రంలోకి వచ్చేసాం. మాకు కొంచెం ఫ్రెండ్స్తో ఉండడం వల్ల ఆనందంగా ఉంది. అలా పడవ వెళ్తుండగా నాకు ఆ లేడీ విషయం గుర్తొచ్చింది. అది చెప్పి వాళ్ళని మూడ్ స్పాయిల్ చేయడం ఎందుకని నేను గమ్మునే ఉన్నాను. అలా వెళ్తుండగా వెళ్తుండగా ఆ దీవి అయితే వచ్చేసింది. మేమంతా చాలా ఆశ్చర్యంతో ఆ దీవిని చూస్తున్నాం. మా తాత చెప్పాడు, అది ఒక అద్దం లాంటిది. ఆ దీవిలోకి అడుగు పెడితే అద్దం వెనకాల ఏముందో మనకి కనిపించదు, మన ప్రతిబింబం తప్ప అనేసి అన్నాడు. ఆ మాటలు ఏమీ గుర్తు తెచ్చుకోకుండా నేను ఆశ్చర్యంతో మా వాళ్ళని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాను. ఆ ప్రదేశం లోపల దీక్ష అనే ఒక ప్రదేశం వచ్చింది. అలా వెళ్తుండగా మా పడవకి ఏదో గాజు బాటిల్ మూట దొరికింది. మా ఫ్రెండ్ అవి ఏంటి అని చెప్పి దూకి ఆ బాటిల్స్ తీశాడు. ఆ బాటిల్స్లో ఏవో కాగితాలు, పాత కాలం నాటి కాగితాలు, అవి ఎందుకు అలా కట్టి ఉంచారు, అసలు ఏంటి అవి అని చెప్పి మా ఫ్రెండ్ లాంతర్లో పెట్టి చూడసాగాడు. ఆ సంచిలో గాజు బాటిల్స్ ఉన్నాయి. అది తీక్షణంగా చూస్తే చాలా భయంకరంగా నాసుతో ఏదో అందులో ఉన్నట్టు కనిపించింది. ఆ మట్టిని తొలగించి చూస్తే కిషోర్ ఆ బాటిల్ని వదిలేశాడు. మిగతా స్నేహితులందరూ వచ్చి ఏమిటని చూడగా అందులోంచి అస్థిపంజరాలు బయటపడ్డాయి. అస్థిపంజరాలతో పాటు 3 ప్రదేశాలకి సంబంధించిన పుస్తకం పడింది. ఆ పుస్తకం అట్ట చూడబ మాకు చెమటలు పట్టేశాయి. అంత భయానకంగా ఉంది. మొదటి పేజీ తీసి కిషోర్ చదువుతున్నాడు. అందులో లాల్డా అనే ఒక ప్రదేశం ఉంది. మేము అటువైపుగానే వెళ్తున్నాము. ఆ ప్రదేశం నిశ్శబ్దంగా ఉండేది. ఇప్పుడు ఆ ప్రదేశం సౌండులతో, బీభత్సంగా గాలులతో, పడవను అటు ఇటు కుదిపేస్తున్న కిరీటాలతో మేము అల్లాడిపోతున్నాము. ఆ వాటర్లోంచి ఒక విచిత్రమైన రూపం కనిపిస్తుంది. ఆ సముద్రం మొత్తం ఎర్రగా మారిపోయింది. ఎటు చూసినా చీకటి. ఆ చంద్రుడి వెలుగు కూడా లేకుండా పోయింది. ఆ సముద్రం పిశాచి మా దగ్గరికంటూ రావసాగింది. మేము ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ నిర్ఘంటపోయాము. ఆ పిశాచి ఒకేసారి పడవని బోల్తా కొట్టేలా చేసింది. పడవ బోల్తా పడిపోయింది. మేమందరం నీటిలో పడిపోయి అరుస్తున్నాం. పిశాచి అరుచిన అరుపులకి మా ప్రాణం పోయినంత పనైంది. మేము దాని వెనకాల నుంచి వచ్చేస్తుండగా అందులో మా ఫ్రెండ్ని పట్టుకుని విసిరేసింది. దాని కళ్ళు వాలుచిపల్లా ఉన్నాయి. దాని పళ్ళు కోరలు తీసిన పాములా ఉన్నాయి. అత్యంత భయంకరంగా మొహం మీద రెండు ఘాట్లు ఉన్నాయి. అంతటి భయంకరమైన రూపాన్ని చూసి నిర్ఘంటపోయాం. ఆ పిశాచి మా ఊడి మీదకి దాడి చేయనకొచ్చింది. అప్పుడే శేఖర్ ఆంజనేయ స్వామి ఉన్న తన మెల్లో ఉన్న లాకెట్ చూసి ఆ దెయ్యం పారిపోయింది. మేము బతికిపోయాం. మేము రెండో దీవికై వచ్చేసాం. అక్కడ నిశ్శబ్దం. ఎటు చూసినా ఏమీ కనిపించట్లేదు. నాలుగు దారులు ఒకేలా ఉన్నాయి. నటు సముద్రంలో అలా ఉండిపోయాం. మేము నలుగురు వెళ్తే ముగ్గురమే ఉన్నాం. రెండో దీవికి రాగానే తెలిసింది అక్కడే ఉన్న మా ఫ్రెండ్ ఒకడు చనిపోయాడని. అంటే అప్పుడు మేమిద్దరు. తను అసలు ఎలా చనిపోయాడు, మా వెనకాల ఎందుకు వచ్చాడు? ఇప్పుడే వీడియో కింద ఉన్న మన సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి.